తెలంగాణలో జిల్లాల పునర్విభజన చుట్టూ రాజకీయం నడుస్తోంది. బీఆర్ఎస్ హయాంలో చేసిన జిల్లాల పునర్విభజనలో సమస్యలు ఉన్నాయని ప్రభుత్వం చెబుతుంది. జిల్లాల పునర్విభజన కోసం ప్రజల నుండి డిమాండ్లు వస్తున్నాయని సీఎం రేవంత్ పేర్కొన్నారు. ఈ అంశంపైన న్యాయమూర్తి అధికారులతో కమిటీ వేస్తామని ప్రకటించారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేకించి జిల్లాల పేర్లు ప్రస్తావిస్తూ వాటిని ముట్టుకుంటే అగ్గిపుట్టిస్తామని హెచ్చరించారు. మాజీ మంత్రి కేటీఆర్ కీలక ఓ వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ నాయకత్వంలో అన్ని పట్టణాలను అభివృద్ధి చేస్తామని చెప్పారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏ అభివృద్ధి జరగలేదని, పంచాయతీలకు ట్యాంకర్లలో నీరు, ట్రాక్టర్లలో డీజిల్ లేకుండా పోయిందని విమర్శించారు. పంచాయతీ ఎన్నికల్లో నలభై సీట్లు వచ్చినా బీఆర్ఎస్ కు మున్సిపల్ ఎన్నికల్లో మరింత మెరుగైన ఫలితాలు వస్తాయని కేటీఆర్ విశ్వాసం వ్యక్తం చేశారు. కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం కుంటుపడేసిందని ఆరోపించారు. కేసీఆర్ హయాంలో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలతో రైతు బంధు పథకం తెచ్చామని వివరించారు. కాంగ్రెస్ గత పథకాలను నిలిపివేసిందని ఆరోపించారు. గత రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి న్యాయం చేయలేదని మండిపడ్డారు. అదేవిధంగా జిల్లాల పునర్విభజనపైన జరుగుతున్న చర్చను కేటీఆర్ ప్రస్తావించారు. వనపర్తి, గద్వాల, నారాయణపేట జిల్లాలను తొలగిస్తామని ఓ మంత్రి చెబుతున్నారని, జిల్లాలను ముట్టుకుంటే అగ్గి పుట్టిస్తామని కేటీఆర్ హెచ్చరించారు.